శివునికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన శ్లోకాలు, వాటి పూర్తి అర్థాలు ఇక్కడ ఉన్నాయి. ఒకటి, శివ పంచాక్షరి స్తోత్రం. శ్లోకం: నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. మందాకినీ సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమథనాథ మహేశ్వరాయ మందారముఖ్య బహుపుష్పసు పూజితాయ తస్మై మకారాయ నమః శివాయ. శివాయ గౌరీవదనారవింద సూర్యాయ దక్షాధ్వరనాశకాయ శ్రీనీలకంఠాయ వృషభధ్వజాయ తస్మై శ్రీ కారాయ నమః శివాయ. వసిష్ఠకుంభోద్భవ గౌతమాదిమునీంద్ర దేవార్చిత శేఖరాయ చంద్రార్క వైశ్వానరలోచనాయ తస్మై వా కారాయ నమః శివాయ. యక్షస్వరూపాయ జటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ దివ్యాయ దేవాయ దిగంబరాయ తస్మై యకారాయ నమః శివాయ. అర్థం: పాములను ఆభరణాలుగా ధరించినవాడు, మూడు కన్నులు కలవాడు, బూడిదను శరీరానికి పూసుకున్నవాడు, గొప్ప దేవుడు, శాశ్వతుడు, స్వచ్ఛమైనవాడు, దిక్కులనే వస్త్రాలుగా ధరించినవాడు, నా కారమైన శివునికి నమస్కారం. గంగానది నీటితో చందనంతో అభిషేకం చేయబడినవాడు, నందీశ్వరుని ప్రభువు, మందార పుష్పాలతో పూజింపబడినవాడు, మా కారమైన శివునికి నమస్కారం. పార్వతీదేవి ముఖపద్మానికి సూర్యుని వంటివాడు, దక్షుని యజ్ఞాన్ని నాశనం చేసినవాడు, నీలకంఠుడు, వృషభాన్ని ధ్వజంగా కలవాడు, షి కారమైన శివునికి నమస్కారం. వశిష్ఠుడు, అగస్త్యుడు, గౌతముడు మొదలైన మునులచే దేవతలచే పూజించబడినవాడు, సూర్యచంద్రాగ్నులను కన్నులుగా కలవాడు, వా కారమైన శివునికి నమస్కారం. యక్షస్వరూపుడు, జటాజూటధారి, పినాకాన్ని ఆయుధంగా కలవాడు, సనాతనుడు, దివ్యమైన దేవుడు, దిగంబరుడు, యాకారమైన శివునికి నమస్కారం. రెండు, లింగాష్టకం. శ్లోకం: బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మల భాసిత శోభితలింగం జన్మజదుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం సర్వసుగంధ సులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసుర వందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం కనక మహామణి భూషితలింగం ఫణిపతి వేష్టిత శోభితలింగం దక్షసుయజ్ఞ వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం కుంకుమ చందన లేపితలింగం పంకజహార సుశోభితలింగం సంచిత పాప వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం దేవగణార్చిత సేవితలింగం భావైర్భక్తిభిరేవ చ మామి సదాశివలింగం అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవ కారణలింగం అష్టదరిద్ర వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం సురగురు సురవర పూజితలింగం సురవన పుష్ప సదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అర్థం: బ్రహ్మ, విష్ణువు, దేవతలచే పూజించబడే లింగం, స్వచ్ఛమైన కాంతిచే ప్రకాశించే లింగం, జన్మజన్మల దుఃఖాలను నాశనం చేసే లింగం, అటువంటి సదాశివ లింగానికి నమస్కారం. దేవతలు మునులచే పూజించబడే లింగం, మన్మధుని దహించిన కరుణాసాగరుడైన లింగం, రావణుని గర్వాన్ని నాశనం చేసిన లింగం, అటువంటి సదాశివ లింగానికి నమస్కారం. అన్ని సుగంధ ద్రవ్యాలతో పూయబడిన లింగం, బుద్ధిని వృద్ధి చేసే లింగం, సిద్ధులు, దేవతలు, రాక్షసులచే పూజించబడే లింగం, అటువంటి సదాశివ లింగానికి నమస్కారం. బంగారు, రత్నాల ఆభరణాలతో అలంకరించబడిన లింగం, సర్పరాజుచే చుట్టబడిన లింగం, దక్షుని యజ్ఞాన్ని నాశనం చేసిన లింగం, అటువంటి సదాశివ లింగానికి నమస్కారం. కుంకుమ, చందనంతో పూయబడిన లింగం, తామరపూల దండలతో అలంకరించబడిన లింగం, సంచిత పాపాలను నాశనం చేసే లింగం, అటువంటి సదాశివలింగానికి నమస్కారం. దేవతల సమూహంచే పూజించబడే లింగం, భావాలతో భక్తితో పూజించబడే లింగం, కోట్ల సూర్యుల కాంతిని కలిగిన లింగం, అటువంటి సదాశివలింగానికి నమస్కారం. ఎనిమిది రేకుల పద్మంపై ప్రతిష్ఠించబడిన లింగం, అన్నింటికీ మూలకారణమైన లింగం, ఎనిమిది రకాల దారిద్ర్యాలను నాశనం చేసే లింగం, అటువంటి సదాశివలింగానికి నమస్కారం. దేవగురువు, శ్రేష్టమైన దేవతలచే పూజించబడే లింగం, దేవతల వనంలోని పుష్పాలతో ఎల్లప్పుడూ పూజించబడే లింగం, పరమపదమైన పరమాత్మ స్వరూపమైన లింగం, అటువంటి సదాశివలింగానికి నమస్కారం.